హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈ రోజైతే నేను పప్పు చేకోడిలు అయితే చేస్తున్నానండి. ఇక వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా అయితే టూ కప్స్ వరిపిండికి వన్ కప్పు మైదా అయితే తీసుకున్నానండి. నేను ముందు తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, దాన్ని మళ్ళీ డబల్ చేసుకున్నాను. అంటే మొత్తం టోటల్ నాకు టూ కప్స్ వరిపిండికి వన్ కప్పు మైదా అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోండి. ఇందులో అయితే మనకి త్రీ కప్స్ పిండికి త్రీ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. సేమ్ క్వాంటిటీ అండి, ఇంకా సేమ్ కప్ తోటే త్రీ కప్స్ అయితే వాటర్ వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇందులో మనకి పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. కొంచెం తగ్గించే వేసుకోండి, కావాలంటే మరలా వేసుకోవచ్చు. ఇంకా అలాగే పసుపు, కారం రెండు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. మనకి ఎందుకంటే పిండి అయితే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల. ఇంకా అలా త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత నీళ్ళు అయితే మరీ మరగనవసరం లేదండి. ఒక పొంగు వస్తుంది అనుకున్నప్పుడే మనం పిండి అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత నేను గరిటెతో ఒక్కసారి కలిపేసి ఇంకా పిండిని అయితే కొంచెం కొంచెంగా అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకుని పిండిని వేసుకోవాలండి. ఇలా పిండిని వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు మనం కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు కూడా మనకి ఎక్కడ ముద్దలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఇదంతా కూడా నేను లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకున్నాను. ఇలా మొత్తం పిండి ఈ వాటర్ మొత్తం కలిసే వరకు కలిసిన తర్వాత ఇంకా స్టవ్ నుంచి అయితే దించేసుకోవచ్చు. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కొంతమంది ప్లెయిన్గా చేస్తారు, నేనైతే పప్పు వేసి చేశాను. ఇంకా తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. కొంచెం చల్లారాలి కదా, కొంచెం చల్లారిన తర్వాత అయితే మనం మరొక్కసారి పిండిని అయితే కలుపుకోవాలి పూర్తిగా. ఇంకా అలాగే దీనికైతే నేను పచ్చిశనగపప్పు వన్ అవర్ ముందైతే నానబెట్టుకుని ఉంచుకున్నానండి. కొంతమంది ఏంటంటే ఈ వాటర్ మరుగుతున్నప్పుడే శనగపప్పు ఇందులో వేస్తారు. నేనైతే వన్ అవర్ ముందు వేరేగా సపరేట్గా అయితే నానబెట్టుకున్నాను. ఇంకా చూసారు కదా, పిండి కలిపిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని దీని మీద అయితే ఒక చిన్న తడి టవల్ అయితే కప్పి ఉంచాలండి. ఎందుకంటే పిండి అయితే ఆరిపోతుంది. ఒక చిన్న ముద్ద సపరేట్గా బయటకు తీసుకుని దాంట్లో చిన్న చిన్నగా రోల్ చేసుకుని ఇలాగా మనం ఇంకా ఈ రింగ్స్ లాగా అయితే చుట్టాలి.
చేకోడిలాగా చుట్టాలి. ముందుగా ఇలా రోల్ చేసుకున్న తర్వాత మధ్యలో అయితే పప్పు వేసుకున్నాను. మీకు సైజు ఏ సైజు కావాలంటే ఆ సైజు, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా చేసుకుంటే బాగుంటాయండి ఇవి. చూసారుగా, ఇలా మధ్యలో పప్పు వేసి దీనికి స్టిక్ అయ్యేలా చూసుకుని ఇంకా అన్నీ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. మనకి ఈ పప్పు వేయటం వల్ల వేగిన తర్వాత కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికి ముందు పెట్టిన వీడియోస్ అన్నీ కూడా నేను స్వీట్ ఐటమ్స్ అయితే పెట్టాను కదండి. ఎక్కువగా ఇంకా కోవాలు అన్నీ స్వీట్ ఐటమ్స్ మిల్క్ పౌడర్తో చేసినవే పెట్టాను. అందుకని చెప్పి ఇంకా hot అయితే వచ్చేసాను. మనం ఇలా చేసుకుంటూ స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ కూడా పెట్టుకోవాలండి. ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇవి కొంచెం టైం పడతాయి కదా, ఇలా ఒకేసారి చేసేసుకుని మనకి ఇంకా ఆయిల్లో ఒక కొన్ని అయితే ముందు వేసుకుని వేయించేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకండి, కొంచెం తక్కువగా వేయించుకోండి. ముందు వాయి అయితే తక్కువగా వేసుకుని ఇలా వేయించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత గరిటె పెట్టి కలపాలండి. మరి మంటనైతే హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అలా అయితే ఈక్వల్గా వేగుతాయి. ఈ చేకోడిలు అయితే కొంచెం టైం తీసుకుంటాయి, కానీ ఒకసారి చేసి పెట్టుకున్నామంటే చాలా రోజులు అయితే నిల్వ ఉంటాయి. చూసారుగా, ఇలా వేయించుకుని ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ చేకోడిలు అనేవి ఒకరే చేస్తే ఒకే రకంగా వస్తాయండి. నలుగురు చేశారంటే నాలుగు రకాలుగా, చిన్నది పెద్దది అలా అన్ని సైజులు అయితే వచ్చేస్తాయి కదా. చూసారుగా, ఇంక ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మీకు తీసిన వెంటనే మెత్తగా ఉన్నాయని చెప్పి మరలా వేయించకండి, ఎందుకంటే మనకి వేడి మీద ఉన్నప్పుడు అయితే మెత్తగానే ఉంటాయి. కొంచెం చల్లారిన తర్వాత అవి కరకరలాడుతూనే ఉంటాయి. ఇలానే మిగతా వాటిని కూడా వేయించేసుకున్నాను నేను. చూసారుగా, ఇంకా ఎంతో టేస్టీగా ఉండే పప్పు చేకోడిలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe to my channel Ratnam Cooking and Vlog. Thank you friends.